కొట్టు తాత, కొట్టు కొట్టు తాత.
ఆ కార్తీక రాజుల పైన, కార్తీక రాజుల పైన, కార్తీక కార్తీక రాజుల పైన కార్యముద్దన్నా జగడ ముద్దను.
చెప్ప. కనిపిస్తుందా? వావ్, ఇంకా వాంచు.
మా తండ్రి జమదగ్ని, మా తండ్రి జమదగ్ని, మా తండ్రి, మా తండ్రి జమదగ్ని తపతుండే కోనాబు, తపతుండే కోన, ఆ తపతుండే యా కోన, తపతుండే యా కోన, తపతుండే యా కోన.
నీ జోష్ మామూలుగా లేదు ఈ వయసులో.
అమ్మ ఈ కాలు నొప్పులు ఉంటే అటు పోయి ఈ పాట ఉందా?
ఓహో, లేకుంటే మొత్తం వేసేసింటావా?
అటు వచ్చును.
చేసింది చేసి మా సరే.
అవునా? అసలు మీరంతా వేస్ట్ ఈయన ముందర. ఈయన ఎంత బాగా అసలు ఒక మంచి ఊపులో ఉన్నాడు, మెల్లిగా అందుకున్నాడు అందుకున్నాడు పాట, అలాగే ఒక హై పిచ్ పోయి ఇంకా తగ్గట్లేదు.